Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేనైతే కొంతమందికి ఫుడ్ అనేది ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. మొన్న ఎప్పటి నుంచో అనుకున్నాం, అవ్వట్లేదు. ఈరోజు అయితే ఇంకా వండాను మార్నింగు. అయితే అది మాకు తోచినంతలో కొంతవరకు ఫ్రెండ్స్, ఒక ఫైవ్ ప్యాకెట్స్ అనేది ప్రిపేర్ చేశాను ఒక ఐదుగురికి. ఇంకా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి తర్వాత వెంటనే వెళ్ళి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాం భోజనం టైం కల్లా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నేను ఏం కర్రీ చేశానంటే ఎగ్ అండ్ బంగాళదుంప కర్రీ అనేది చేశాను. ఇప్పుడైతే ఎగ్స్ ఒక సెవెన్ సెవెన్ సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. సెవెన్ ఎగ్స్ బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. అవి బాగా ఉడకబెట్టేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి ఇక్కడైతే బంగాళదుంపలు ఉడికిపోయాయి. నేను చూస్తున్నాను స్పూన్తో, అయితే అవి ఉడికిపోయాయి. ఇక్కడ ఎగ్స్ కూడా వేసాను. ఇంకా ఇలా బంగాళదుంపలు తొక్క తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఆనియన్స్ మిర్చి కూడా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. కర్రీ అయితే వండాలి ఇప్పుడు. ఇప్పుడు కొంచెం మళ్ళీ కర్రీ తక్కువ అవుతుందేమోనని వంకాయలు ఉంటాయి, అవి కూడా వేసాను ఫ్రెండ్స్. కొన్ని కర్రీ సరిపోవాలి కదా. ఇంకా అయితే ఇక్కడ కర్రీ వండడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి ఎగ్స్ అన్నీ ఫ్రై చేసాను. అవి తీసి పక్కన పెట్టేసి ఇంకా ఆనియన్స్ మిర్చి అనేది వేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్స్ ఫ్రై అయిపోయి పక్కన పెట్టేసి ఇంకా ఆనియన్స్ అనేది ఫ్రై అవుతూ ఉన్నాయి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకా వంకాయలు కూడా వేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను వీడియో వంట చేస్తున్నంతసేపు వర్షం వస్తూనే ఉంది. అయ్యో వంట అయిన తర్వాత ఎలా ఇవ్వాలి ఏంటి అనుకున్నాం. గాడ్ గ్రేస్ చాలా వంట అయిన తర్వాత తెరిపించింది ఆకాశం. మళ్ళీ వెళ్ళి ఇవ్వటానికి కూడా బాగానే ఎండగా వచ్చింది, తెరిపించింది ఆకాశం. ఇక్కడైతే ఎగ్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ప్యాకింగ్ అనేది చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని ఇంకా షార్ట్ షార్ట్గా అనేది క్లిప్స్ యాడ్ చేసాను. ఓన్లీ వంటే కాదు కదా, ఇప్పుడు ఇవ్వటం కూడా అనేది వీడియో కాబట్టి ఈరోజు వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూసి వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా నేను ఒక త్రీ టైమ్స్ అయితే చిన్న అన్నం కుండతో అయితే త్రీ టైమ్స్ అయితే వండాను ఫ్రెండ్స్. ఇంకా ఫైవ్ మందికి సరిపోయింది. ఇప్పుడైతే అన్నం ప్యాకింగ్స్లో అయితే వేసేసాను.
అయితే మా హస్బెండ్ వెళ్ళి కవర్స్ అనేవి తీసుకొచ్చారు కర్రీస్కి అండ్ రైస్కి కూడాని. ఇంకా పెరుగు ప్యాకెట్లు, చిన్న పెరుగు ప్యాకెట్లు ఉంటాయి కదా అవి. దారిలో వెళ్ళేటప్పుడు అయితే వాటర్ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇంకా సాల్ట్ అనేది చిన్న దాంట్లో వేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా భోజనం చేయడానికి ప్లేట్లు కూడా కావాలి కదా, అవి కూడా తీసుకొచ్చారు. ఇంకా అన్నీ కలిపి ఒక కవర్లో వేసి ఒక సెట్ కింద అలా ఉంచేసాను. ఫైవ్ ఫైవ్ ప్యాకింగ్స్ అయితే అయినాయి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం ప్యాకింగ్ అన్నీ చేసేసాను కూర్చుని. మొత్తం అంటే ఫైవే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా రైస్ అనేది వేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే పిన్నులు కొడుతున్నాను రైస్కి, మళ్ళీ కర్రీస్కి పిన్నులు అయితే కొడుతున్నాను. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో అయితే లెంత్ ఎక్కువగా ఉంటుంది, అలా అని చూడటం మానొద్దు. ప్లీజ్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇదైతే కరెక్ట్గా ఫైవ్ ఫైవ్ ప్యాకింగ్స్ అయినాయి అని ఇక్కడ చెప్తున్నా నేను. ఇంకైతే పిన్నులు కొట్టడం అయ్యింది రైస్ ప్యాకెట్లకి. ఇప్పుడైతే కర్రీస్ కొడుతున్నాను పిన్స్. ఇవైతే కర్రీ ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి.
ఏదో వీడియో కోసం ఇలా చేస్తున్నాను అని అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలా చేసాము. అప్పుడైతే మా అత్తయ్య గారు ఉన్నారు. ఆ రోజు కొంచెం సపోర్ట్ కూడా చేశారు. ఈరోజు వంట చేస్తున్నాను చెప్పి మా అత్తయ్య గారు గుర్తొచ్చారు నాకైతే. ఏదో వీడియోస్ కోసం చేయడం కాదు, ఎందుకంటే నాకు ఛానల్ లేనప్పుడు కూడా నేను ఇలా చేశాను, అప్పుడైతే తెలియదు కదా మీకు, అది చెప్తున్నాను. కొంతమంది అనుకోవచ్చు, అది అలా విజ్ఞతగా వదిలేస్తాను. మీరైతే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను చేసినప్పుడు మా అత్తయ్య గారు కూడా ఉన్నారు, ఆవిడైతే సపోర్ట్ చేశారు. ఈరోజు నాకైతే ఆవిడే బాగా గుర్తు వచ్చారన్నమాట. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే సాల్ట్ మట పెరుగు ప్యాకెట్స్ అనేవి చిన్నవి తీసుకొచ్చారు. అవి నేను ఒక్కొక్క కవర్లో ఒక్కొక్కటి అయితే వేసేసాను. ఇంకా ఇంకా అన్నీ సర్దేసుకుంటున్నాను సంచిలోకి. సాల్ట్ ప్యాకెట్ లాస్ట్లో వేసాను అనమాట. ఇంకా భోజనం కవర్లు కూడా తీసుకొచ్చారు. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా ప్యాకింగ్ అయితే పూర్తయింది. నేను ఇంకా కవర్స్ తెచ్చారు కదా, కవర్స్లో పెట్టేసి అన్నీ ఒక సంచిలో అయితే పెట్టేసాను, ఇవ్వటానికి బాగుంటుంది, వీలుగా ఉంటుంది అని. ఇప్పుడైతే వెళ్ళాలి, వర్షం అయితే తగ్గింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇదిగో ఇలా సంచిలో అయితే ఇప్పుడైతే మేము ఇంకా కవర్లు పట్టుకుని బయటికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే ఇంక ఇచ్చేస్తున్నాము. ఎదురైతే త్రీ అనేది ఇచ్చాను. అప్పుడు వీడియో తీసాను కదా, ఫస్ట్ ఫస్ట్ వీడియో తీయలేదు ఫ్రెండ్స్, నేను వీడియో తీసినప్పటికీ ఇచ్చేసారు. సెకండ్ తర్వాత స్టార్టింగ్లో ఎండ్ చే స్టార్టింగ్లో యాడ్ చేశాను కదా. Thanks for watching friends. Video అయితే చివరి వరకు చూడండి.